వైజాగ్ వైజాగ్ దిగండి అమ్మా అయితే ఎసుకోట ఏం పిలుస్తుండే వెళ్ళిపోతా నువ్వు సిల్లర్ వద్ద దిగాలి దూద్కొండలు ఎక్కావా

కలిసావా అతన్ని ఇంకా కలవలేదా అసలు అక్కడికి వచ్చాడా లేదా ఏంటి అతను ఎలా ఉంటాడో కూడా తెలియకుండా కలవడానికి ఒక్కదానే వెళ్ళిపోయావు నాకు భయం వేస్తుంది జాగ్రత్త కాసేపు చూడు మురళి రాలేదంటే నువ్వు బయలుదేరొచ్చే సరేనా హలో ఏంటి సరేనా సరే

செல்லமா, సత్య త్వరగా రావే బస్ వెళ్ళిపోతే ఆ జీప్ లో ఎరుక్కొని వెళ్ళాలి దారిలో మా బేబీ ఫోన్ కూడా నిమిషం దారిలో కన్నయ్య దగ్గర దీపం పెట్టేసి వెళ్దాం వచ్చాక కెట్టుకోవచ్చు కదా బస్ వెళ్ళిపోద్ది ఏమిలే నడుతరే రాత్రి మాట్లాడడానికి కాడ ఫోన్ ఉంటుందా నువ్వే ఫోన్ కొనేవరి బేబీ నేను కోటకు వచ్చి షాపింగ్ లైనింగ్ క్లాత్ కోసం పక్కర నేను వచ్చే వరకు బుచ్చి జాగ్రత్త జిలేబి బాగుంటది నడుస్తున్నావు బేబీ నేను తర్వాత చేస్తాను నీకు ఒకడు తెలుస్తుంది మధ్యలో కట్చడం ఎంత కష్టమో అబ్బాయి నిన్నే ఇక్కడికి కొత్తగా అద్దెకొచ్చాం అబ్బాయి కొంచెం మా ఊడ్ని కూడా నీ ఆటోలో తీసుకెళ్ళు కావాలంటే అందరూ ఇచ్చేదానికంటే కొంచెం ఎక్కువ ఎత్తాలే కుదరదండి ఇప్పటికీ అరే ఇంతమందిని ఎక్కించుకున్నాం ఎక్కువ ఎక్కువేనండి ఇక్కడ ఎలా ఏడు ఈ కారు బైకో పక్క నుంచి వెళితే ఈ ఎక్కడు కాస్త అయినా ఆశ లేకపోతే ఎలా బతుకుతావయ్యా ఆశ ఎక్కువైతే ఆటో పల్టి పెట్టేస్తుంది ఆటో వాళ్ళందరినీ నీ ఇలాగుంటే పేరెంట్స్ కి ఏ టెన్షన్ ఉండదు మురళి హలో విభో మురళి హాస్పిటల్కి వెళ్ళాలి పదింటికల్లా రమ్మన్నాను గుర్తుంది కదా బాగా రిమైండర్ పెట్టుకున్నానండి మీ ఇంటికి వచ్చేస్తున్నాను పెట్టాను ఫోన్ హాయ్ హలో నమస్తే నేను మీ ఆర్చీ మస్తీ మేఘన ఈ రోజు మన టాపిక్ లవ్ అబ్బా ఎంత బోరింగ్ టాపిక్ కదా ఏంటండి అంత మాట అన్నారు అన్నారు కదా వినిపించిందిలేండి అయినా లవ్ ఎవరికి బోర్ కొడుతుంది ఎందుకు బోర్ కొడుతుంది చెప్పండి ఈ సృష్టిలో కుర్తిగాడు బస్సులో పట్టాల్సిన మందిని జీప్ లో చూడు చెప్పు కూడా తెగిపోయింది సరే కన్నయ్య దగ్గరికి వెళ్ళి బుజ్జిని తెచ్చుకోవాలి త్వరగా పదా నీ చాదస్తం ఏంటే బాబు ఊరు దాటినప్పుడల్లా ఆ బొమ్మను తీసుకెళ్లి కన్నయ్య దగ్గర ఆడతావు ఎన్నిసార్లు చెప్పాలి బుజ్జి అక్కడుంటే నాతో కన్నయ్య ఉన్నట్టేనని ఎలామా సత్య అనుసూయక కాకినాడ సంబంధం కూరిపోయిందంటే అవునా ఎంత లక్కీ కదా అదేదో కెనడా సంబంధం అన్నట్టు లక్కీ బాబు మరి కాదా కాకినాడలో బీచ్ ఉందిగా అయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు సముద్రం చూడొచ్చంటే అంతకంటే ఏం కావాలి తిరిగా నీకే నేను వాళ్ళు తిక్కగాని సత్యనుడికి సరైన ముగిస్తుందో ఏటో ఆ బేబీ త్వరగా పదవే బాబు మా బాబు ఇంటికి వచ్చే టైం అయింది బేబీ నేను మా వదిన ఫోన్ నుంచి తర్వాత ఫోన్ చేస్తాను సరేనా నీకు కూడా ఒకడు ఉంటే తెలుస్తుంది ఈడేమో ఫోన్ అట్టడు మా బాబేమో ఫోన్ కొనడు మీ అయ్యే నయం అరుస్తు వస్తాడు కానీ ఫోన్ అయినా కొనిచ్చాడు ఏంటి తిని ఫోన్ అంటారా ఇదట్టు కన్ సిటీలో తిరిగితే గ్రహంత్రవాసులు అనుకుంటారు తెలుసా పోవే నాకు అదిలేదు కదా అదిగో మేము పప్పు పొద్దున్నే పొడు వేసుకుని వచ్చేసినట్టున్నాడు పాప ములుక్కటవి పడుంటాడు అలాగా నూరు మూసుకున్నాడు సత్యం చూడగానే గొంతడారిస్తామట్లా అత్తనే రా వీటి నుంచి ఎలాగతే కానీ బేగాల బాబులో వెళ్ళే పెట్టండి అదే బెటర్ వాళ్ళ బాబున మాట వింటాడంటవ్వ అమ్మాయిల పేరు చూస్తే తెలిసి చేస్తారండి బాబులే జేబుల్ చూత్తేగా నవ్కి చేరు మీకు ఆ రూటే కరెక్ట్ అంతేనంటావా నేను చెప్తున్నాను కదా అంత తినండి బాబు బీపీ ఫోన్ చేస్తే చెప్పదే సరే సరే ఎక్కడికెళ్ళవే లైనింగ్ క్లాత్ కోసం అరకెళ్ళేసి వచ్చాను బస్ వచ్చి చాలాసేపుయిందిగా ఇవన్నీ కొనుక్కు వచ్చేసరికి బస్ చలిపోయింది జీప్ వచ్చాను పైగా ఈ వర్షం ఒకటి ఇంట్లో పడుకో లైన్ ఎప్పుడు రోడ్డు మీదకి వస్తాను అని వినిపించలేనట్టుంది పిలమ్మంటావా ఎంతో క్లాస్ లో నేను నీలాగే ఎగిరిగిరి పడ్డాను నాలా ఏడ్చే రోజు నీకు దూరంలో లేదు ఇది కలర్ వేరుగా ఉంది ఈసారి నుంచి నువ్వే వెళ్ళి సేతి నిండా రాణిలో ఉన్నాయి కానీ లైఫ్ లోనే ఒక్క రాని లేకుండా పోయింది మయ్యా ఓరే అనుభవంతో చెప్తున్నా నేను పక్కన లేనంత సేపు రాని ఎప్పుడు వచ్చు వచ్చిన తర్వాత దీని అమ్మాయి ఎప్పుడు వెళ్ళిపోద్దా ఉంటది

వచ్చేస్తా సరేనా ఎల్ వస్తాను కానీ మాటగా మాట రా ఈ మురళీగాడు మన ఊరు వచ్చింది మొన్నీ మధ్య అయినా అందరికి తల్లో నాలుగు అయిపోయాడు గుర్రాడంటా అలా ఉండాలి మీరు ఉన్నారు పేరు చెప్తే పైసా రాలదు నవ్వకు ఆ మీరులో నువ్వు కూడా ఉన్నావు ఇంకా ఆపట్రా ఏటా దూకుడు సత్య కోసం మాయా ఏంట చేతిలో కెమెరా ఫోను అదే ఎందుకనే ఫోటోలు దిగి ఫేస్బుక్ లో ఎడతారని క్లాస్ పుస్తకాలు ఎలక పెట్టలేరు కానీ మీకు ఫేస్ పుస్తకాలు అవసరమా ఆ ఫోన్ ఇటు ఇచ్చే ఏంటి మరి నీ చేతస్తం కాకపోతే ఇరవై ఒకటో శతాబ్దంలో పెపంచం సంకనా బోద్దని బ్రహ్మంగారు చెప్పారు ఈయన ఇప్పుడు ఏం అవ్వలేదు కదా ఆల్రెడీ నాకేసిందే ఇదిగో సత్య సత్య మా దిన్నడి కెమెరా ఫోన్ అట్టుకోవచ్చానే ఏది ఎక్కడా కుమం మీ బాబు లాగేసుకున్నాడు సర్లే ఒక నిమిషం ఇచ్చుడు ఇది ఏడు వేలంట ఇంకో ఐదు వేలు దాస్తే ఫోన్ కొనేసుకోవచ్చు అప్పుడు నీ ఫోన్ నాకు ఇస్తావా చూద్దాంలే ਸਰ ਲਗਨ ਮੀ ਬਾਬ ਨੜੀ ਨੂੰ ਫੋਨ ਇਪੇ ਚ ਵੇ ਮੌਦ ਨੂੰ ਗੋਲ ਟੱਸਦੀ